కలెక్టరేట్ ఆవరణంలో ఏర్పాటు చేసిన వేడుకలలో శుక్రవారం కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్రం సిద్ధించిన తరువాత దేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున 1935 భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పాలన కొనసాగిందని అన్నారు. కొత్తగా దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు 1947 ఆగస్టు 28న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసి అతిపెద్ద రాజ్యాంగాన్ని లిఖించుకున్నామన్నారు. ఈ సందర్భంగా అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాల ప్రగతిని ప్రస్తావిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సంక్షేమ ఫలాలు అందించాలనే తపనతో తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగా 6 గ్యారంటీలు అమలుకు హామీ ఇచ్చి 2 గ్యారంటీలను ఇప్పటికే నెరవేర్చిందని అన్నారు. అందులో మహాలక్ష్మి పథకం క్రింద జిల్లాలలో 27,75,000 మంది మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నారని, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ పారదర్శకమైన పాలన అందించుటకు గత జనవరి 28 నుండి ఫిబ్రవరి 6 వరకు ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టిందని, ఈ కార్యక్రమం క్రింద జిల్లాలోని 525 గ్రామాల పంచాయతీలు, 80 మున్సిపాలిటీ వార్డులలో 6 గ్యారెంటీల కోసం 2,94,799 దరఖాస్తులతో పాటు ఇతర సమస్యల గురించి 13,367 దరఖాస్తులు స్వీకరించి కంప్యూటరీకరణ చేశామని, ప్రభుత్వం ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. శాసనసభ ఎన్నికలు సజావుగా నిర్వహించడంలో చిత్తశుద్ధితో పనిచేసిన అధికారులకు, ఉత్తమ సేవలు అందించిన పలువురు ఉద్యోగులకు collector Jitesh V Patil, SP Sindhu Sharma, parliament సభ్యులు బీబీ పాటిల్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ దఫేదర్ శోభ, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగించుకుంటూ మన బాధ్యతలను విస్మరించకుండా దేశ సేవకు, దేశ అభివృద్ధి పాటుపడాలని కోరుకుంటున్నాను. జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమైన మన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన జిల్లాను అభివృద్ధి నేపథ్యంలో నడిపించడానికి మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. మరి ఒకసారి జిల్లా ప్రజలందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.